దానం సార్ మీరు బడాబాబుల పక్షమా లేక బడుగుల పక్షమా అంటూ గురుబ్రహ్మ నగర్ వాసులు ఆగ్రహం వ్యక్తం చేశారు. మూడు తరాలుగా ఇక్కడ నివసిస్తున్న తమను బలవంతంగా పంపించే కుట్రలను ఎందుకు చేస్తున్నారని ప్రశ్నించారు. జూబ్లీహిల్స్ డివిజన్ పరిధిలోని గురుబ్రహ్మ నగర్కు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాకు చెందిన వలస కూలీలు సుమారు నలభై ఏళ్ల క్రితం నగరానికి వచ్చి తాత్కాలిక నివాసాలు ఏర్పాటు చేసుకున్నారు. రెండు వేల తొమ్మిదిలో అప్పటి ప్రభుత్వం పేదలకు ఇళ్ల స్థలాలు కేటాయిస్తూ పట్టాలను సైతం జారీ చేసింది. ప్రభుత్వం ఇచ్చిన స్థలాల్లో నివాసం ఉంటున్న తమకు ఇందిరమ్మ ఇళ్లు నిర్మిస్తామని హామీ ఇచ్చి ప్రస్తుతం బెదిరింపులకు పాల్పడుతున్నారని స్థానిక కార్పొరేటర్ వెల్దండ వెంకటేష్ మండిపడ్డారు. అత్యధిక కాలం ఎమ్మెల్యేగా పనిచేశానని చెబుతున్న దానం ఆయన నియోజకవర్గంలోని పేదలకు ఇందిరమ్మ ఇళ్లు కట్టించలేకపోయారని మండిపడ్డారు. దానం స్వార్థ ప్రయోజనాల కోసం పేద ప్రజల ఉసురు తీసుకుంటున్నారని విమర్శించారు. ఇటీవల తమ కాలనీలో పర్యటించిన దానం త్వరలో మీ ఇళ్లు కూల్చేస్తారని, నా దగ్గరకు వచ్చినా ప్రయోజనం ఉండదంటూ భయపెడుతున్నారని వాపోయారు. ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాకు చెందిన ప్రజలకు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యాయం చేయాలని కోరారు. తమను బలవంతంగా తరలించే ప్రయత్నం చేస్తే ఆత్మహత్యలకైనా వెనుకాడబోమని హెచ్చరించారు.
ఇలా అలాట్మెంట్ అయింది. రెండు వందల డెబ్బై రెండు ఇల్లు ఇలా అలాట్మెంట్ అయితే ఎంఆర్ఓ గారు లీగల్ గా వీళ్ళకు, అఫిషియల్ గా వీళ్ళకు అఫిషియల్ గా వీళ్ళకు రెండు వందల అరవై రెండు ఇండ్లు ఎంఆర్ఓ రాసి, ఆ రోజు ఎవరైతే ఉన్నారో ఎంఆర్ఓ గారు లీగల్ గా రాసి వీళ్ళు అలాట్మెంట్ అయింది, వీళ్ళు ఎలిజిబుల్ అని చెప్పేసి వాళ్ళు పంపించారు. ఇది క్లియర్. ఇందులో ఏం మోసం, ఇది మేము ఇచ్చింది కాదు. ఆనాడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఇచ్చిన ఎంఆర్ఓ గారు ఇది ఇచ్చింది. లీగల్ గా అప్లై అప్డేట్ అయిన వాళ్ళు ఇచ్చింది. వాళ్ళకి లీగల్ గా డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిస్తాం, అప్పుడున్న ఇందిరమ్మ ఇల్లు ఏవైతున్నాయో ఆ ఇల్లు కట్టిస్తామని చెప్పింది లీగల్ డాక్యుమెంట్ ఇవన్నీ. ఇది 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 ఒకటి. రెండు వేల తొమ్మిదిలో ఇంచుమించని తొమ్మిది కోట్లతో ఇది ఈ పదిహేడు బ్లాక్లుగా కట్టడానికి నివసించారు. ఆ రోజు ఏం జరిగింది, ఇక్కడ సొసైటీ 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 ఏదైతుందో ఆ రోజు ఇక్కడ పార్క్ ఏదైతే మొన్న పార్క్ గులగొట్టారో ఆ పార్క్ ల్యాండ్ మాకు అక్కడ కంపౌండ్ వాళ్ళ పార్క్ కట్టిన తర్వాత మేము కట్టుకోవాలని చెప్పేసి ఆనాడు సొసైటీ ఇదే ఎమ్మెల్యే స్థానిక ఉన్న ఎమ్మెల్యే ఎమ్మెల్యే అప్పుడు ఎమ్మెల్యే మినిస్టర్ కూడా నగర అధ్యక్షుడు దానం నాగేందర్, ఆ ఇద్దరికి పొంతన లేకపోవడం వల్ల ఇద్దరు కాంట్రవర్సీ వచ్చేసి వాళ్ళు హైకోర్టులో కేసు వేయడం జరిగింది. ఇది.
లేదు, ఆయననే మొత్తం వెరిఫికేషన్ చేసి తీసుకొచ్చాడు. అసలు వాళ్ళు రెండు వేల ఇరవై ఒకటిలోనే ఒప్పుకొని రాజీ పడ్డట్టు వాళ్ళు ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేసి ఉన్నారు. కానీ ఇక్కడ ఉన్నటువంటి రెండు వందల డెబ్బై రెండు కుటుంబాలకు గాను ఇప్పుడు దాదాపు నాలుగు వందల కుటుంబాలైన.
గత స- గత సంవత్సరం నర రెండేళ్ళు అవుతుంది. ఆడ మాకు ఆల్రెడీ ఆ లైన్ లో మాకు గుడిసెలు ఉన్నాయి. గుడిసెలు ఉంటే ఆ గుడిసెలు ఊడవికేసి ఇట్లా పక్కకు జరిగిపిచ్చి ఆల్రెడీ ఆ జడ్జి అంట సారు ఆ పక్కకు జరిగితే నేను ఈడికి లైన్ చేసుకుంటే ఇది నా జాగా అంటనని ఆల్రెడీ సగం తీసుకున్నాడు. సగం తీసుకొని మమ్మల్ని ఇక్కడ జరిపిండు. మాకు అసలు జాగా ఎనిమిది ఫీట్ల రోడ్లనే మేము ఉం- జాగాలనే ఉంటున్నాం మేము. ఎక్కువ జాగా కూడా లేదు. మళ్ళీ అది కూడా ఇప్పుడు ముప్పై ఫీట్ల రోడ్డు కావాలంటున్నాను. మళ్ళీ మొన్న ఎమ్మెల్యే సార్ వచ్చిండు, ఆయన వెనకాల ఇంకిద్దరు.